ఎమ్మెల్యే ఆళ్లనాని ఏలూరు నగరాభివృద్ధిని పట్టించుకోలేదని, ప్రధాన రహదారులు కూడా గోతులతో దర్శనమిస్తున్నాయని, తాము అనేక అవమానాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ మాజీ చైర్పర్సన్ మధ్యాహ్నపు ఈశ్వరి, వైసీపీ నాయకులు మధ్యాహ్నపు బలరాం తెలిపారు. బడేటి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మధ్యాహ్నపు ఈశ్వరి బలరాం దంపతులు మాట్లాడుతూ రాష్ట్రంలో మొత్తం ముప్పై ఐదు లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చారని, ఏలూరులో ముప్పై మూడు వేల స్థలాలు ఇచ్చారని చెప్పారు. మట్టి అంటకుండా ఇల్లు నిర్మించి ఇస్తామని, గృహప్రవేశాలు చేయిస్తామని అటు సీఎం జగన్ ఇటు ఎమ్మెల్యే నాని ప్రజలకిచ్చిన హామీ ఏమైందని నిలదీశారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను తక్షణం పరిష్కరించిన ప్రజానాయకుడు బడేటి బుజ్జి ఆశయాలను అందిపుచ్చుకున్న ఆయన సోదరుడు ఏలూరు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి బడేటి చంటిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని తెలిపారు. బడేటి చంటి మాట్లాడుతూ నిస్వార్థంగా ప్రజలకు సేవలందించే మధ్యాహ్న ఈశ్వరి బలరాం దంపతులు టీడీపీలోకి రావటం మరింత బలం చేకూరిందని అన్నారు. తన సోదరుడు బడేటి బుజ్జి ఆశయాలను ముందుకు తీసుకువెళ్తానని, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను తక్షణం పరిష్కరిస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కాగితం తీసుకున్నారు.
ముందుగా విచ్చేసిన తెలుగుదేశం ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గౌరవనీయులు చంటి గారికి, అలాగే ఈ కార్యక్రమంలో భాగస్వాములైన మాజీ కార్పొరేటర్లకు, అలాగే పార్టీ నాయకులకు, కార్యకర్తలకి, మహిళా సోదరిమణులకి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను మాట్లాడాలి అనేది బలరాం గారు మొత్తం విషయాలన్నీ చెప్పారు. ఈరోజు మేము పార్టీ ఎందుకు మారా మారాల్సి వచ్చింది అనేది కూడా వారి మాటల్లో చెప్పారు. అయితే నేను మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, మీరు ఏదన్నా అడగాల్సినవి ఉంటే అడిగితే దానికి సమాధానం చెప్తారు. లోకల్గా నాని గారిని వ్యతిరేకించే పార్టీలోకి వచ్చాం తప్ప మాకు పార్టీతోటి జగన్మోహన్ రెడ్డి గారితో ఎటువంటి విరోధము లేదు. అటు ఎమ్మెల్యే సీట్నే వదిలేసుకుంటాం జరిగింది. అలాంటిది ఇడా చైర్పర్సన్ కూడా మాకు వస్తుందని అనుకోలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న నాయకులు ఎవరు మాకు ఇచ్చేది కనపడలేదు. కాకపోతే పార్టీకి నమ్ముకుని వచ్చాం, పార్టీకి కష్టపడి పనిచేస్తామని చెప్పాం కనుకే ఎలక్షన్లో కూడా మనస్ఫూర్తిగానే కష్టపడి గెలిపించాలని కోరుకుని గెలిపించాము.
అందరికీ నమస్కారం.
పాత మిత్రులు, కొత్త కలయిక. అందరూ బాగున్నారా? పాత్రికేయ సోదరులు బాగున్నారా అని అడగటానికి కారణం ఆ సామెత కాదు. గత నాలుగైదు సంవత్సరాలుగా కళ్యాలు బిగించి మీ వద్ద కూడా మా యొక్క ఆలోచనలు తెలుసుకో చెప్పాలి అని అంటే మాకు అలాంటి అవకాశాలు కూడా కల్పించినటువంటి పార్టీలో మేము ఇన్నాళ్ళు పనిచేసామని దాన్ని దృష్టిలో పెట్టుకుని చాలా సంవత్సరాలు అయిపోయింది కాబట్టి బాగున్నారా అని మిమ్మల్ని కోరటం జరిగింది. ఉదయం ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మరియు భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కూటమి అభ్యర్థి అయినటువంటి మాకు అత్యంత సన్నిహితుడు, మిత్రుడు బడేటి కోటరామారావు గారి సోదరుడు చంటి గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో నేను కానీ, నా భార్య కానీ, మరి మిగతా మిత్రులు కానీ తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. ఏలూరులో రాష్ట్రం మొత్తం మీద ముప్పై లక్షల ఇళ్ళు పేద ప్రజలకు పంచిపెడుతున్నామని మన రాష్ట్ర ప్రభుత్వం గతంలో చెప్పుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఏలూరులో ముప్పై మూడు వేల ఇళ్ళు మేము పేద ప్రజలకు ఇస్తున్నామని చెప్పడం జరిగింది. ఆ యొక్క ముప్పై మూడు వేల ఇళ్ళు ఇస్తున్నామని చెప్పే టైపులో మీ చేతికి రూపాయి మట్టి అంటకుండా మీ చేతికి మట్టి అంటకుండా ఆ ఇల్లు పూర్తి చేసి మిమ్మల్ని గృహప్రవేశాలు చేస్తాం, చేపిస్తాం, అతి త్వరలోనే వాటిల్లో మేము ప్రవేశింపజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు నేను మరి మూ ముప్పై మూడు వేల ఇల్లులో ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా మూడు వందల ఇళ్ళన్నా గృహప్రవేశాలు చేశారా అని చెప్పాను ఒకసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం మరి ఆ పార్టీ పెద్దలకు, నాయకులకి మరి ఈ మీ పాత్రికేయ సోదరుల ద్వారా సూచన చేస్తూ.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మా కుటుంబానికి అత్యంత సన్నిహితులు, అలాగే మా స్నేహితులు, మా సోదర సమానులైన ఎంఆర్డి బలరాం దంపతులు గారు, అలాగే మిగతా ఎక్స్ కార్పొరేటర్లు, అంతకుముందు జాయిన్ అయిన వాళ్ళు కానీ అందరూ కూడా సమిష్టిగా మరి ఈ పార్టీలోకి వచ్చినందుకు వారిని ముందుగా అందరినీ కూడా అభినందిస్తున్నాను. నేను సంతోషపడుతున్నా. ఎందుకంటే నేను ఒక కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరూ కూడా కలిసి రావాలి అన్న ఒక ఉద్దేశంతో నేను అందరి దగ్గరికి కూడా తిరగటం జరిగింది.
జూట్ మిల్ మూసేటప్పుడు మనం మోస్తున్నారు కదా, నష్టం జరుగుతుంది ఏం చేద్దాం అనే మాట అడగల. ఆయన కోర్టులో వేయకోకుండా వర్కర్ల సమస్యను పరిష్కరించి ఆయన చేయించవచ్చు. అదేమి చేయలే. అంటే ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టించాడు. వర్కర్లు ఆరు నెలలు ధర్నా చేయడం జరిగింది. అన్నీ కూడా వదిలేశారు తప్పితే వేరేదేం లేదు. ఒకవేళ ఏ ప్రభుత్వం వల్ల అయినా తప్పు జరుగుతున్నప్పుడు వెళ్ళి వాళ్ళని పరామర్శించవలసిన అవసరం ఎంత ఉంటుంది. అది పరామర్శించే పరిస్థితి లేదు. వాళ్ళు ఏలూరు నియోజకవర్గం అంతా కూడా వాటర్ మంచినీళ్ళకి కటకట ఆడుతుంటే ఆయన ఏ రోజున కూడా మంచినీళ్ళ గురించి ఏం చేద్దామనే మీటింగ్ కూడా ఇవాళ వరకు పెట్టలేదు అని అంటే ఆయనకి ప్రజల పట్ల ఏ బాధ్యత ఉందో మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. పెద్ద నియంత్రణ అక్కడి నుంచి దింపాలి. కింద ఇక్కడైతే చిన్న నియంత్రణ ఉన్నాడో ఇతన్ని కూడా పారద్రోలవలసిన అవసరం ఏలూరు ప్రజల మీద ఉంది. తప్పనిసరిగా ఆ విధమైన సహకారానికి నేను ఈ మీ మీడియా సమావేశం ద్వారా ఎవరైతే గౌరవప్రదంగా సమాజంలో ఉండదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రమ్మని చెప్పి ఆహ్వానిస్తాం జరుగుతుంది.